విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు వైభవంగా సాగుతున్నాయి శరన్నవరాత్రుల్లో భాగంగా నేడు అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులను అభియమిస్తున్నారు కాత్యాయని దేవిని ఆరాధించడం వల్ల చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయని ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలు వర్ధిల్లుతాయని భక్తులు నమ్ముతారు మరింత సమాచారం మా శ్రీనివాస్ మోహన్ అందిస్తారు విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు నాలుగో రోజు అమ్మవారు కాచ్యాయని దేవిగా భక్తులు దర్శనమిస్తున్నారు ఈ ఏడాది వినూత్నంగా దసరా పది రోజుల పాటు రాత్రులు ఉండడం పదకొండు రోజుల పాటు దసరా అలంకరణ ఉన్న నేపథ్యంలో ఈ రోజు నాలుగో రోజు కాచాయని దేవిగా అమ్మవారి భక్తులు దర్శిస్తున్నారు ఈ అలంకరణకు ఉన్నటువంటి విశేషమే మనకు ఆలయ స్థానాచారులు శివప్రసాద్ శర్మ గారు ఉన్నారు ఆయన తెలుసుకున్నాను వస్తే వస్తాయండి ఈ రోజు అమ్మవారి కాచ్యాయని దేవిగా చాలా సంవత్సరాల తర్వాత ఈ రోజు ఈ అలంకరణ రావడం జరిగింది ప్రధానంగా ఈ నిమహ శంభుం రూపపూర్ణం రూపూర్ణం విలోకలజ్జ్జాకులితాం స్మితాఢ్యాం మధుకమలాం స్వసఖీకరాభ్యాం సంబిభ్రతి మద్రిసు భజేహం అమ్మవారు కాచ్యాయని అమ్మవారంటే ఎవరో కాదు పార్వతీ అమ్మవారే ఆ పార్వతీ అమ్మవారు రూపాంతరంలో కన్యమహర్షి అనేటటువంటి వారికి పుడితే ఆమెడికి కాత్యాయని అని నామకరణం చేసినట్లుగా మనకి పురాణాల్లో తెలుస్తున్నది అటువంటి దేవిని సింహవాహనం మీద ఉండి ఆమెని ఆరాధించటం వల్ల సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి ముఖ్యంగా కన్యలకి ఆవిని ఆరాధించటం వల్ల చక్కని వరుడు కలిగి వివాహం అవుతుంది మనకి కల్పాల్లో కూడాను కాత్యాయని మహావ్రత కల్పం ఉంది ఈ కాత్యాయని వ్రతం చేయటం వల్ల చక్కని వరానుగ్రహం కలుగుతుంది అని చెప్పి మనకి చెప్పబడ్డది త్వరలో దేవస్థానంలో కూడాను కాత్యాయని వ్రతం కూడాను పెట్టి వివాహంగానికి కన్యలకి ఉచితంగా వాళ్ళు వచ్చి చేసుకునేటట్లుగా ఏర్పాట్లు చేద్దామనే ప్రపోజల్లో కూడాను ఉన్నాము అటువంటి కాత్యాయని దేవిని ఈ రోజున అమ్మవారికి ఇక్కడ దుర్గా మావారికి కాత్యాయని స్వరూపంలో మనకి దర్శనమిస్తున్నది అందున ఈ సంవత్సరం పదకొండు రోజులు మనకి దసరా ఉత్సవాలు వచ్చినాయి అందువల్ల ఈ పదకొండు రోజులు వచ్చినప్పుడు అదనంగా మనం వచ్చినటువంటి రోజుకి ఒక అమ్మవారి యొక్క స్వరూపాన్ని మనం అవతరించవలసినటువంటి అలంకరించవలసిన ఆవశ్యకత ఉన్నది అందువల్ల ఈ కాత్యాదిని దేవిని గనక మనం ఆరాధిస్తే ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో వివాహంగాక అటు కన్యలు కానీ ఇటు పురుషులు కానీ ఇబ్బంది పడుతున్నటువంటి ఇవి ఉన్నాయి అందరూ కూడాను ఆ అమ్మని సేవించి వారి యొక్క మనోభీష్టాన్ని నెరవేర్చుకుండేలాగా ఉండటాని కోసమని భక్తుల యొక్క అనుగ్రహం అందరికీ కూడాను భక్తులకి కలిగించడం కోసమని ఈ సంవత్సరం కాత్యాయని దేవిగా అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించడం జరిగింది ఇంద్రకేలాద్రి మీద ఈరోజు కాచ్యాయని దేవిగా అమ్మవారి భక్తులకు దర్శనమిస్తున్నారు తెల్లవారుజాము నుంచే విశేషంగా అమ్మవారిని ఈ అలంకారంలో చూసేందుకు పెద్ద ఎత్తున భక్తులు తలరావడం జరుగుతుంది విజయవాడ నుంచి కెమెరామెన్ ఎం శ్రీవన్నారాయణతో శ్రీనివాస్ మోహన్ ఇటీవీ